Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి మనకి డోలా అండి. డోలా హెవీ క్వాలిటీ అండి. డోలాలో కూడా గంగోత్రి బోర్డర్స్ అలా వస్తాయి, హెవీ క్వాలిటీ. అయితే డ్యామేజీ శారీస్ అండి. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు. నేను పర్టికులర్గా శారీ ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. అయితే ఈ శారీస్లో మీకు డ్యామేజ్ ఎక్కడ వచ్చిందనేది చూపిస్తాను. ఏదైనా మన కళ్ళకి మిస్ అయినా కూడా ఒక్కోసారి తగలచ్చు, అయినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. రెండోది ఏంటంటే కొంచెం కలర్ అండి, అటు ఇటు అయినా కూడా నో ప్రాబ్లం అనుకుంటే పెట్టుకోండి. నో రిటర్న్ అండి. మీకు ఎలా ఉన్నా కూడా ఓకే అనుకుంటేనే పెట్టుకోండి అండి ఆన్లైన్లో, ఓకేనా? శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నేను కూడా ఇప్పుడే జస్ట్ వచ్చింది బేలు. బేలు వస్తే మనం ఆగుతామా అండి? ఆగం కదా. వెంటనే మా కస్టమర్స్కి మేము చూపించాలి కదా. యాక్చువల్గా బేరం అయిద్దని కాదు, అది ఆశ అంతే. శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేను ప్రతి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీస్ ఆన్లైన్లో తప్ప విడిగా దొరకవండి. ఐటమ్ అయితే అంత బాగుంటుంది. ప్యూర్ డోలాస్ అండి ఇవి, ఒరిజినల్ డోలాస్. మొత్తం కూడా ఈ రంకాడ్ లాగా వీవింగ్ వచ్చింది. ఇదిగోండి, వీవింగ్ అంటే ఇది. ముందు వీవింగ్ అడుగుతారు కదా, ఇదిగోండి ఈ వీవింగ్ ఇలా వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ డ్యామేజ్ ఎక్కడ అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది శారీలోనే వచ్చింది. ఇది శారీ మనం ఫోల్డింగ్ రోల్ చేంజ్ చేసుకుంటే కనపడదండి. ఈ పర్టికులర్గా ఈ డిజైన్కి డ్యామేజ్ కనపడదు, ఓకేనా? ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. ఇంకెక్కడైనా వస్తే మాత్రం నేను చూపిస్తాను. చాలా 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 బాగుందండి. ఇది బ్లౌజ్. శారీ ఇలా నలిగింది ఏంటండి అంటారేమో, పెద్ద పెద్ద బేల్లో వస్తాయి కదండి, ఇలా నలిగింది అంతే. క్వాలిటీ వారా చూస్తే మీకే అర్థమైపోయిందండి ఎంత బాగుందో దీని క్వాలిటీ. చూసారా బోర్డర్ చూసారా ఎలా ఉందో, చాలా బాగుందండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఒకటో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ డోలాస్ అండి ఇవి, ప్యూర్ డోలాస్, ఓకేనా? బ్లౌజు ఎంత బాగుందండి బ్లౌజు కదా, నిజంగా చాలా బాగుంది. దీనికి హైలైటే బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బోర్డర్ చూసారా ఎంత బాగుందో, ఎక్సలెంట్ పీస్ అండి. వైలెట్ కలరు శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది, ఓకే. మళ్ళా అడుగుతున్నారండి ఆ ప్యాకెట్లు తీయమ్మా.
ఇటు కూర్చోట్లేదు, ఇటు కూర్చోలేదు, ఎందుకు మరి ఇటుకు వచ్చేసావు?
ఎండ ఎండ లేని ఇటు జరిగి.
ఇప్పుడు డ్యామేజ్ పీసెస్లో పర్టికులర్గా డ్యామేజ్ ఉందా అండి అని అడుగుతున్నారండి. వీడియోలో మేము చెప్తున్నానండి పర్టికులర్గా మీకు, మీరు చూసుకోండి, వినండి. ఓకే, ఏదైనా ఉంటుంది అనుకుంటేనే తీసుకోండి, ఉంటుంది అనుకునే తీసుకోండి. ఓకే, రెండో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు షిప్పింగ్ తీస్తే ఎంత ఇచ్చారో మీకే అర్థమైపోద్దండి. ఇది మంచి రామా గ్రీన్ అండి. శారీ కూడా చాలా మెత్తగా ఉంది. ఇది బ్లౌజ్ అండి, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. నెమల కంఠం కలర్ అంటారు కదా, నెమల పించి కలరు అది. ఇదిగోండి డ్యామేజ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చిందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. సూపర్ ఉందండి శారీ. డ్యామేజ్ అనేది అక్కడ ఒక్క చోటేనండి డ్యామేజ్ వచ్చింది.
చీర దాని కింద పడింది.
ఇదండి డ్యామేజ్. ఓకేనా? మూడో నెంబర్ అండి. ఏహ ఇవాళ మా వీడియో స్టాండ్ ఏందో వేధిస్తుంది. మూడో నెంబర్ అండి. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు ఇది గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. అయితే బాటిల్ గ్రీన్ కూడా ఇది హెచ్ఓ క్రేఫ్ లాగుంది. డోలా కన్నా కూడా హెచ్ఓ క్రేఫ్ అనే అనుకోవచ్చు. ఓకే, డోలా క్రేప్ అనుకోవచ్చు. ఇట్లా టెంపుల్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా బార్డర్ వస్తుంది, ఇట్లా టెంపుల్ బార్డర్.
ఇది మామిడికాయ పచ్చ లేదంటే బాటిల్ గ్రీనా అన్నట్టుగా ఉంది. మీకు ఫోన్లో కొంచెం తిక్కుగానే ఉందండి, విడిగా కొంచెం లైట్గా ఉంది. ఓకేనా? వచ్చాక మేము ఇంత లైట్ అనుకోలేదండి అని అనొద్దు, అంత లైట్గా లేదండి. ఫోన్లో కొంచెం తిక్కుగా కనిపిస్తుంది కదా, దానికి పర్టికులర్గా చెప్తున్నాను. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. ఓకే, ఇది డోలా క్రేప్ అండి. ఓకేనా? ఇలా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా హ్యాండ్స్కి ఇచ్చాడు, డిఫరెంట్గా బాగుంది హ్యాండ్స్కి బ్లౌజ్ కూడా. డ్యామేజ్ అయితే ఎక్కడ కనపడలేదు. శారీ అయితే చాలా బాగుంది. 4వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ ఉందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. బ్లౌజ్ అండి, ఎంత పెద్ద బ్లౌజ్ అండి, 1.5 మీటర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా వీవింగే, అసలు గుచ్చుకోవడం కానీ ఏమీ లేదండి. ఇదిగోండి వీవింగ్. ఓకే, రెడ్ అండి, మంచి రెడ్, ఎక్సలెంట్ పీస్ అంటే ఇది. సూపర్ అంటే సూపర్ ఉందండి, మంచి రెడ్. అలా బార్డర్ కూడా ఇలా ఉంది. నైట్ టైం ఫంక్షన్ కడితే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఏమీ రాలేదండి, ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. ఓకేనా? కొంచెం వెయిట్ ఉందండి అయితే, ఎందుకంటే అండి ఈ మాత్రం ఇంత హెవీ ఉన్నప్పుడు మనకి వెయిట్ లేకుండా ఎలా ఉంటుందండి అసలు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుందండి. ఇది బచ్చల పండు కలర్ అండి. మీకు ఫోన్లో రాణి కలర్లా కనబడుతుంది కదా, కాదండి, రాణి కలర్కి బచ్చల పండు కలర్కి మధ్య కలరు. ఓకే, కొంచెం మనకి ఎలా ఉందంటే పట్టు రాణిలాగా ఉంది ఫోన్లో, కాదండి. ఓకేనా? నేను క్లారిటీగా చెప్తున్నాను, మీరు వినండి ఫస్ట్. ఓకే, బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు, చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడా కనపడలేదు. డ్యామేజ్ కనపడితే పర్టికులర్గా చెప్తానండి, పలానా చోట వచ్చింది డ్యామేజీ అనేది. ఓకేనా? చాలా బాగుందండి శారీ. 6వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి, చక్కగా బుక్ చేసుకోవచ్చండి. ఐటము చాలా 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 బాగుంది.
పళ్ళు ఎంత బాగుందో కదా శారీ, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. శారీ మొత్తం కూడా వైలెట్ మీనా వీవింగు, ఎక్సలెంట్ పీస్ అండి ఇది. బార్డర్ చూసారు ఎంత బాగుందో, బార్డరు చాలా బాగుందండి. అస్సలు వదులుకోవద్దు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు కదా, చాలా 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 బాగుంది. ఓకే, 7వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి, చాలా పెద్ద బ్లౌజులు ఇస్తున్నాడండి అయితే మాత్రం. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, బార్డర్ వచ్చిందండి, బాగుంది, చాలా బాగుంది. మీనా వీవింగ్ ఎక్సలెంట్ ఉంది. నేవీ బ్లూ మీద రాణి కలర్, యాక్చువల్గా మనం రాణి కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా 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 బాగుంటుంది. ఓకే, ఈ గోల్డ్ కూడా మనకి ఎలా ఉందంటే బ్లాకిష్ లాగా చాలా బాగుంది, అసలు గుచ్చుకోవట్లేదండి శారీ కూడా. ఓకే, చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. 8వ నెంబర్ అండి, 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 8వ నెంబరు 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ చూసారా ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
లేరా? వైట్ టోన్ క్రీమ్ కావాలి. వైట్ టోన్ క్రీమ్ లేదండి. లేవా?
చాలా బాగుందండి. మీనా వీవింగ్ వచ్చింది, అయితే పోచంపల్లి వీవింగ్ లాగా ఇచ్చాడు. అసలు కనపడి కనపడకుండా ఎంత క్లాసీ ఉందో తెలుసా సార్ కలరు, చాలా బాగుంది, మంచి బిస్కెట్ కలరు. ఇదండి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. ఓకే, ఇది మనం కుట్టించుకున్న కనపడకుండా కుట్టించుకోవచ్చు, కుచ్చిళ్ళలో వెళ్ళిపోద్దండి, కింద కుచ్చిళ్ళు పెట్టుకుంటాం కదా అక్కడ. శారీ అయితే చాలా బాగుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఓకే, బ్లౌజ్ రాలేదా? బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. 9వ నెంబర్ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. వీటికి అన్నిటికీ బ్లౌజులు హైలైట్ అండి. నిజంగా చెప్తున్నా, బ్లౌజులు అయితే మస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది మామిడికాయ పచ్చండి. ఎలా ఉందో తెలుసా బ్లౌజు, క్యాక్ ఉన్నట్టుందండి. నిజంగా చెప్తున్నా, మస్తుంది బ్లౌజ్. పళ్ళు అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. డోలా ఫ్యాబ్రిక్లో కూడా చాలా మంచిగా హెవీగా ఇచ్చాడు. కాకపోతే మనకి డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి అండి ఈ రేటుకి వచ్చిందండి. ఎవరైనా అసలు శ్రావణ మాసానికి శారీస్ కావాలి అనుకుంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ ఈ రేటుకి అయితే రానే రాదండి. మళ్ళీ నెక్స్ట్ మాకు బెయిల్ కావాలన్నా కూడా రాదేమో బహుశా, అంత బాగుంది ఐటమ్ అయితే. నిజంగా చెప్తున్నా, సూపర్ ఉందండి. 10వ నెంబర్ అండి. కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోవచ్చండి, ఐటమ్ అంత బాగుంది. ఓకే, 20 కదా తెచ్చింది, 20 కదా, 20 కదా తెచ్చాను. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా వీవింగ్ అండి. ఇది కడితే బాగుంటుందండి శారీ, అంటే నైట్ టైం ఫంక్షన్స్ కడితే బాగుంటుంది. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఇచ్చేసాడండి కంటిన్యూగా. ఓకే, 11వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ చూసారా ఎంత బాగుందండి బార్డర్, నిజంగా నిజంగా చాలా బాగుంది. ఈ బుటీస్లో మీనా వీవింగ్ వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. ఓకే, చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. బ్లౌజ్ హైలైట్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది బ్లౌజ్. ఓకే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీసు. 12వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ రెడ్ అండి. అది వచ్చేసరికి నెమలకంఠం కలరు, ఇది రెడ్. పళ్ళు ఇదండి డ్యామేజ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. చాలా బాగుందండి. క్వాలిటీ వారా సూపర్ అంటే సూపర్ ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. 13వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి 1 మీటర్, మీటర్ కాదండి, మీటర్న్నర వచ్చిందండి బ్లౌజు. ఓకే, ఎంత బాగుందండి ఇది. బార్డర్ చూసారా ఎంత బాగుందో. చక్కగా చక్కగా చేసి తీసుకోవచ్చండి ఐటెం. ఓకేనా? నిజంగా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. 14వ నెంబర్ అండి. Thank you అండి.